మీ బట్టలకి సాఫ్ట్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ అడుచుడు వాళ్ళు కాంగా కూర్చో నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ గొడవ చేయద్దు ట్రైన్ ఎక్కడికప్పులు తాటింది కాసేపు లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా హైరదాబాద్ స్టేషన్ వచ్చేసి ఏం చేస్తారు నువ్వు వేడన కరేతపది హిరా హ ఎవడ్రా నువ్వు ఎవడవి బే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువేనరా కరేతపది హిరా హ ను రెమన పట పుడింగ ఏయ్

నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడు నాకు తెలీదు బట్ ఐ వాంట్ యుగో ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేప్ చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు మీ డాడీ కెళ్ళి చెప్పు రేయ్ తీసుకెళ్ళి రేపు చేయండి రా రాయ్ వినపడాలి అరుపులో చంపేస్తారమ్మా డాడీ మీ అందరిలో ఏ ఒక్కడు మిగల్డు ఓ పోలీస్ ఆఫీసర్ని बी गैंग लोगों ने पेटा कमा डैडी। पहले आरेस्ट चाहिए अपन को ना। बी सीक्रेट्स इन्हीं माँ डैडी की तेल से हो। गत गत। चप्पू चप्पू। यम यम नारे यम नारे यम नारे। चप्पू। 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 चप्पू।

వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు వాడెవడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది థ్యాంక్స్ నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు ఆలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండ్రానారా కృష్ణ మనోహర్ అంటే ఉండరా నేనే కృష్ణ మనోహర్

レイナ、イレイレイレイレイレイレイレイレイレイレイレイレレイレイレイレイレイレレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイイレ అంటే ఇప్పుడు కృష్ణ మనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ అవును కొడుకు కాదు అన్నాడు చరి తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు ఎవడ ఎవడ కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ నె थ्री टू फाइव सिक्स सेवन ट्रेन डेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసు మాత్రమే అనుభవించగలిగే ఆనందం కొడుకులకి ఇది తెలియదురా రాయిట్ రైట్ ఎక్కడున్నాడు కావ ట్వంటి ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు నేను చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటకు పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు చూడ నువ్వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తా నాకు భయం ఉంటుందిగా నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది రైట్ నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ద్దామనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకో ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్

అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ చూడ నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అటా నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రేయ్ సార్ కొడుకుని తీసుకురంట్రా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే ఉంట్రా

చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ ఎవరు వీడు వీడి నీ కొడుకు కాదు కాదు అవునరా వీడు నా కొడుకు కాదు అన్నాడు చరతీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడువసరంగా వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు యో గుడు చెప్పరా యోడ చెప్పరా కృష్ణ మనోహార ఐ ప యాస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెన్త్ బ్యాచ్ బ్యాచ్ డబ్బో टू फाइव सिक्स सेवन ट्रेन टेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా అమరాయిట్ యు రైట్ ఎక్కడున్నాడు హీస్ అండ్ కావర్ ట్వంటీ ఫోర్ అవర్స్ చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్నాయి ఈ పురుగులన్నీ రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నాని సార్లు చెప్పాడు నువ్వచ్చా తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుంది ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది రైట్ నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫర్ లివ్ లైక్ లెజెండ్ మేరా భారత్